Hi guys, welcome to మన live. కానీ మన live లేకి వచ్చి మీరు పార్టిసిపేట్ చేయండి. మనకు మామూలుగా power loom మగ్గంలో మనకి ఏట్ అనేది ఎక్కువ అయినప్పుడు మనకి పిక్కర్కి అనేది తగిలి మనకు రిటర్న్ అనేది వెనక్కి వస్తూ ఉంటుంది అనమాట. ఇలా వెనక్కి వచ్చినప్పుడు మనం ఏం చేస్తారంటే మీరు వెంటనే మనం ఏట్ అనేది తగ్గించుకోవాలన్నమాట. ఈ ఏటు కట్టెకు మనకి ఏటు అనేది ఎక్కువైనప్పుడు ఇలా జరుగుతుంది. మనం వెంటనే ఏటు అనేది కొంచెం తగ్గించుకోవాలి. ఎక్కడ తగ్గించుకోవాలనేది ఇప్పుడు చూపిస్తాను చూడండి, మీకు లైవ్లో చూపిస్తాను. మనం ఎక్కించుకుండేకి తగ్గించుకుండేకి మనకి ఇక్కడే ఉంటుంది. మీకు లైవ్లో చూపిస్తాను ఈ ఏట పట్టు అనేది మనం ఎలా మారుస్తారనేది. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇదే మనకి ఏటకట్ట అంటుంది దీన్ని. దీనికి మనకి ఏటకట్టకు ఎక్కువైతే మనకు పిక్కరికి తగిలి వెనక్కి వస్తుంటుంది. అలా కాకుండా మనం ఏటు తగ్గించుకోవాలంటే మనకి ఇక్కడే ఉంటుంది అనమాట. ఇక్కడ రెండు నట్లు ఉంటాయి చూడండి ఏటు కట్టెకు. కింది నట్టు అయితే మీరు ఊడవి కాకండి, ఇక్కడ కనిపిస్తుంది చూడండి. ఇది ఈ నట్టు ఊడవీయకూడదు. మనం ఎక్కించుకోవాలా తగ్గించుకోవాలా అనుకున్నా కానీ మనకి ఇక్కడే ఉంటుందంట. ఈ పై నట్టు మాత్రమే ఊడవీకి మనకి చక్రం అంతా తిరగదు. మనకి చక్రం ఈ చివరన ఉంటుంది, పండ్ల చక్రం. రెండు దానిలకు పండ్ల చక్రం అనేది ఉంటుంది. ఈ పండ్ల చక్రం అనేది మనం వెనక్కి తిప్పుకుంటే లూజ్ అవుతుంది, ఇట్లా ముందరికి తిప్పితే మనకు టైట్ అవుతుంది అనమాట. ఇప్పుడు మీకు డైరెక్ట్గా లైవ్లో మీకు చూపిస్తాను చూడండి. మనం ఈ నట్ అనేది లూజ్ చేస్తే ఇలా ఈ నట్ అనేది మనం లూజ్ చేసుకోవాలి ఫస్ట్. ఇలా మనం ఈ కట్టెన్ అనేది మీరు ఏం చేస్తారంటే ఈ చేత్తో పట్టుకొని టైట్గా, మనం ఈ చేత్తో మనకి టైట్గా ఉంటుంది, ఇట్లా లూజ్ చేసేయండి. లూజ్ చేసి మనం ఇక్కడ ఈ నట్ అనేది లూజ్ చేసుకోవాలి. లూజ్ చేసుకోండి, కానీ మనకు ఎక్కువగా ఊడవీక్కోకుండా ఊరక పూర్తి లూజ్ అయ్యేటట్టుగా చూసుకోండి. మనం ఇక్కడ ఎనికంటే దీన్ని వీటికి మనకు ఊడొస్తుంది అనమాట. చూడండి, ఇలా అవతలకి ఇవతలకి మనకు పండ్ల చక్రం అనేది ఉంటుంది. ఇక్కడ ఈ రెండు మనకు కరుచుకుంటాయి అన్నమాట. మనం ఇలా తీస్తే మనకు ఊడొస్తుంది. పూర్తిగా ఊడదీసుకోకుండా మనం అడ్జస్ట్మెంట్ అనేది చేసుకోవచ్చు అనమాట, ఎక్కించుకుండేకి తగ్గించుకుండేకి. ఇలా మనం తగ్గించుకోవాలనుకుంటే ఇలా వెనక్కి తిప్పండి, ఎక్కియాలనుకుంటే ఇలా ముందరికి తిప్పండి. ఇలా తిప్పితే మనకు టైట్ అవుతుంది అనమాట. మనకు తిప్పుకుంటూ మనం నేసుకోవాలన్నమాట. కొంచెం ఒక్కొక్క పండు ఎక్కించుకుంటూ మనం ఈ టైట్ చేస్తూ ఒక్కొక్క పండు ఎక్కిస్తూ మనం నేసేటప్పుడు చూసుకుంటూ మనం రన్నింగ్ పెట్టుకోకుండా ఒక్కొక్క వాట ఒక్కొక్క వాట వేసేటప్పుడు చూస్తూ మనకు కరెక్ట్గా మనకు పిక్కర్కి తగిలి నిలబడాలన్నమాట. అట్లా నిలబడినప్పుడు మనం కరెక్ట్గా సెట్ అవుతుంది. మీరు పూర్తి టైట్ అయితే చేయకండి, ఫస్ట్ కొంచెం కొంచెం టైట్ చేసుకోండి. మళ్ళీ కొంచెం నేసిన తర్వాత మళ్ళీ టైట్ అనేది చేయండి. మనకు ఒకటి సరే సెట్ కాదనమాట. ఇలా కొంచెం కొంచెం టైట్ చేసుకుంటూ మనం నేసుకోవాలన్నమాట. ఇప్పుడు నేను బిగించాను కదా, మీకు అర్ధవాట వేసి చూపిస్తాను. ఇట్లా మనం బిగించినాక అర్ధవాట వేసినాక చూసుకోవాలన్నమాట. కొమ్ము చూసుకుంటే మనకు కరెక్ట్గా పిక్కర్ దగ్గరికి వెళ్ళి స్టాప్ కావాలన్నమాట. ఇలా స్టాప్ అయితే మనకు సెట్ అవుతుంది. చింతా సురేష్ హాయ్ అన్న, హాయ్ బ్రో. నిన్న చెప్పాను కదా నేను రేపు 2 గంటలకు అనేది live లేకి వస్తానని. వచ్చినట్లుగానే ఇప్పుడు మీకు రన్నింగ్ పెట్టి చూపిస్తాను. మగ్గం అనేది మనకు కొమ్ము ఎలా పోతుంది అనేది చూడండి ఫస్ట్. ఇలా మనకు ఈ ఏట్ అనేది పెట్టినప్పుడు తక్కువైతే ఏమవుతుందంటే మనకు ఏట్ అనేది తగ్గుతానే మనకు మగ్గం అనేది గుద్దుకుంటుంది అనమాట. ఒకవేళ ఎక్కువైతేనే ఏమవుతుందంటే మనకు పిక్కర్కి తగిలి వెనక్కి వస్తూ ఉంటుంది. ఇలా వెనక్కి వస్తే మనం ఏట్ అనేది తగ్గించుకోవాలి, మగ్గం అనేది గుద్దుకుంటా అంటే ఇంకా అనేది పెంచుకోవాలన్నమాట. ఇప్పుడు బాగా కరెక్ట్గా మనకు ఏట్ అనేది సరిపోయింది. ఇప్పుడు చూడండి రన్నింగ్ పెడతాను, మీకు ఆల్రెడీ అర్థమైపోతుంది. ఇలా ఉంటుంది మనకు ఈ ఏటు అనేది పెంచుకునేది తగ్గించుకునేది. ఇంకా ప్లీజ్ ఎవరైనా కానీ లైక్ చేయకపోతే ప్లీజ్ లైక్ చేయండి. మన సబ్స్క్రైబర్లందరికీ మన live అనేది వెళ్తుంది. వాళ్ళు కూడా ఏదైనా కానీ మనకు ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా, ఆ ప్రాబ్లమ్స్ అడిగేకి వీలుగా ఉంటుంది. చింతా సురేష్ చింతా సురేష్ అన్న బార్డర్లో మనకు అంచు అనేది కుచ్చు కుచ్చు వస్తుంది, అంటే మనకు వెనక్కి ఇగ్గుతూ ఉంటుంది అనమాట. మనకి అంచు కొమ్ము కానీ ఏదన్నా కానీ యాది ఎగ్గుతుందో నాకు చెప్పలేదు మీరు. బార్డర్లో జమ్ముడు కుచ్చు కుచ్చు వస్తుందంటే నాకు తెలిసి అది అంచు కొమ్మే ఎగ్గుతూ ఉంటుంది. మనకు మూడు కొమ్ములు పెట్టినప్పుడు ఏమవుతుందంటే ఈ అంచు కొమ్ము లోపలికి వెళ్ళిపోతుంది కదా, అట్లాంటప్పుడు మనకు వెనక్కి పోతుంది. మొక్కం వెనక్కి పోయినప్పుడు పోగును వెనక్కి ఇగ్గుతూ ఉంటుంది. వెనక్కి ఇగ్గి మళ్ళీ గుద్దినప్పుడు మనకు సుక్కు అనేది పడుతూ ఉంటుంది అనమాట. మనం ఏం చేస్తారంటే దీనికి కారణము మన అంచు కొమ్ముకు మనకు టైట్ ఎక్కువ అవుతుంది వచ్చేకి, పోగొచ్చేకి. చూడండి కొంచెం టైట్ ఎక్కువగా ఉంటుంది. ఆ టైట్ అనేది కొంచెం తగ్గియండి, వస్తుంది. మీరు ఇంకా అలాగే టైట్ తగ్గించినా కానీ వస్తుంటే మీరు ఏం చేస్తారంటే తేమ పట్టియాలన్నమాట. నీళ్ళ తేమ అనేది మనకు జమిడికి పట్టిస్తే మనకు బాగా నీట్గా వచ్చేస్తుంది. లోపల జముడు మాత్రమేనా అంటే మీరు రెండు కొమ్ములు నేస్తున్నారా లేకపోతే మూడు కొమ్ములు నేస్తున్నారా? అది మనకు మూడు కొమ్ముల్లో ఎక్కువ వస్తుంది. సింపుల్, అది మనకి జమ్ముడు కుచ్చుబడేది అయితే పెద్ద ప్రాబ్లం ఏం కాదు, అది ఈజీగా అయిపోతుంది అనమాట. మనం ఫాస్ట్గా మనం పోగు పట్టుకొని పీకితే మన కొమ్ములు అప్పుడే అర్థం అయిపోతుంది, ఫాస్ట్గా వస్తుందే అంటే గట్టిగా వస్తుందే స్మూత్గా వస్తుందే అనేది. మనం మీడియంగా పెట్టుకోవాలన్నమాట. ఈ టైట్గా రాకూడదు, ఎక్కువ టైట్గా రాకోకుండా మనం ఎక్కువ సార్లు వచ్చి మళ్ళీ కోరకుముళ్ళు అనేది పడిపోతూ ఉంటుంది. అలా కాకుండా మీడియంగా వచ్చేటట్టుగా చూసుకోండి. మనకు జముడు అనేది బాగా నీట్గా వస్తుంది. మీరు అయినప్పటికి కూడా మీకు అట్లే మనకు సుక్కు సుక్కు వస్తుందంటే ఇంకా ఒక్కటే కారణం మనకు ఉండే తేమ అయితే పట్టించినారంటే మనకు బాగా నీట్గా వచ్చేస్తుంది. మీరు తేమ పట్టిస్తూ ఉండాలి. మన ఛానల్ ఇంకా లైక్ చేయకపోతే ప్లీజ్ లైక్ చేయండి. అంతే జమిడు నాది కూడా ఇంతకుముందు మూడు కొమ్ములు నేసేటప్పుడు మనకు ఈ సుక్కు సుక్కు అనేది వస్తూ ఉండే, నేను అదే చేస్తా అంటే అనమాట. ఎప్పుడైనా టైట్ పెట్టినామంటే మనకు ఎక్కువగా వస్తుంది. బుక్కీసల సంజీవులు ఇవి చాలా చిన్నగా కనిపిస్తున్నాయి. పిక్కర్ దగ్గర రేషం పోగు కట్ అవుతుంది.
మన పిక్కర్ దగ్గర రేషం పోగు కట్ అవుతుందా బాక్స్లో. పిక్కరు మనకేమవుతుందంటే మనకి ఫ్రేమ్ ఉంటుంది కదా, ఈ బాక్సు మనకు పిక్కరు తగిలి మనకు కొంచెం డ్యామేజ్ అవుతా ఉంటుంది చూడండి. ఆ డ్యామేజ్ అయిన సాట మనకు ఈ పోగు పోయి తగులుకుంటా ఉంటుంది, తగులుకొని ఆడ కట్ అయిపోతుంది అనమాట. ఆ పిక్కర్ మీరు బాక్స్లో నుంచి మనకు ఇట్లా పిక్కర్ కొట్టేటప్పుడు బాక్స్ తగులుతుందా లేదా చూడండి. బాక్స్ అనేది తగలకోకుండా మనకి పిక్కర్ డ్యామేజ్ కాకూడదు అనమాట, బాగుండాల. ఆ పిక్కర్ తగులుతా అంటే ఆడ మనకి పోగు అనేది పోయి రిటర్న్ తిరుక్కొని వస్తుంది కదా, ఆ పోగు పట్టుకొని కట్ చేయొచ్చు అనమాట. ఒక పోగు పట్టుకున్నా కానీ మనకు కట్ అయిపోతుంది, రెండు పోగులు పట్టుకున్నా కానీ కట్ అయిపోతుంది. మనకి ఈ బాక్స్ పిక్కర్కి అనేది లోపల తగలకోకుండా బాగా నీట్గా పెట్టుకోండి. మనకు ఈ బాక్స్ అనేది ఇట్లా వంపుగా లేకోకుండా బాగా స్ట్రైట్గా ఉండేటట్టుగా చూసుకోండి. ఇంతకుముందు నేను వీడియోలో చెప్పాను మీకు. ఆ పిక్కర్కి అనేది మనకు ఈ ఫ్రేమ్ మీద ఆడాలన్నమాట. ఈ పిక్కర్ అనేది మనకి ఫ్రేమ్ మీద మాత్రమే ఆడాల, మనకి బాక్స్లో ఒక్క రవ్వ కూడా టచ్ కాకూడదు అనమాట ఈ పిక్కర్ అనేది. ఈ పిక్కర్ బాగా నీట్గా పెట్టుకున్నామంటే మనకు బాగా నీట్గా పోతుంది, కొమ్ము కూడా బాగా నీట్గా వెళ్తుంది అనమాట. ఈ ప్రాబ్లమ్స్ అనేది ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఇట్లా ఎక్కువ వస్తూనే ఉంటాయి మనకి ఇలా. అందుకే మనకు బాక్స్ అనేది బాగా నీట్గా సెట్ చేసుకోవాలి. ఈ సెట్ చేసుకుంటే ఆటోమేటిక్గా మనకు అన్ని ప్రాబ్లమ్స్ సాల్వ్ అయిపోతాయి అన్నమాట. ఓకేనా? ఇప్పుడు పిక్కర్ అంటే మీకు ఎక్కడ కట్ అవుతుంది అనేది మీకు చూపిస్తాను చూడండి. మనకి ఈ పిక్కర్ అనేది మనకి ఈ ఫ్రేమ్ మీద మాత్రమే ఆడాలన్నమాట. ఈ ఫ్రేమ్ కాదని మనకి ఇక్కడ ఏదైనా లోపల బాక్స్ ఉంటుంది కదా, ఈ బాక్స్లో తగలకూడదు అస్సలు. మనకి ఈ బాక్స్ కూడా మనకి ఈ సైడ్ ఎట్లుందో మనం దీన్ని ఈ ఫ్రేమ్ చూసి పెడతాము. ఈ ఫ్రేమ్ చూసి మనకి ఈ బాక్స్ అండ్ లెవెల్ అనేది పెడతాము. ఈ లెవెల్ ఎట్లా పెడతాము, మనకి ఈ సైడ్ కూడా కరెక్ట్గా ఉండాలన్నమాట. ఇట్లా వంపుగా మనకు హెచ్చు తగ్గులు ఉండకూడదు. కరెక్ట్గా ఎంత హైట్ యువతల ఎంత హైట్ ఉంటే యువతల కూడా అంత హైటే ఉండేటట్టుగా చూసుకోవాలి. చూసుకొని మనకు ఈ పిక్కర్కి తగలకోకుండా పెట్టుకోండి. మీరు ఈ తగిలినారంటే ఇక్కడంతా డ్యామేజ్ అయిపోతూ ఉంటుంది అనమాట. పిక్కరు డ్యామేజ్ అయిపోయి మనకు ఈ పోగు అనేది తగులుకుంటూ ఉంటుంది. ఆ పోగు కూడా మనకు ఎక్కువ లూజ్ వస్తూ ఉంటుంది. లూజ్ రాకోకుండా బాగా టైట్గా వచ్చేటట్టుగా పెట్టుకోండి. మనకు పోగు అనేది ఎక్కడ తగలకోకుండా బాగుంటుంది అనమాట. ఇంకొందరు ఏం చేస్తారంటే ఇలా ఎలా ఇష్టపడితే అలా, అంటే మనకి ఎట్లా బుద్ధి పడితే అట్లా పట్టుకొని నేస్తా అంటారు. నేను చూశాను, మా చాలా సార్లు చూశాను. ఈ లెవెల్ అనేది సరిగ్గా పెట్టరు అన్నమాట. ఈ బాక్స్ ఒకటి మామూలుగా ఈ పక్క కిందికి ఈ పక్క పైకి మనకు ఆ ఫ్రేమ్ మీద ఆడుకోకుండా మనకి ఇలా పైకి వచ్చేసి ఉంటుంది, అలాగే నేస్తా అంటారు. అట్లా రకరకాలుగా నేస్తుంటారు. అట్లా ఉండకూడదు, మనకు కరెక్ట్గా ఉండాలన్నమాట. బాక్స్ అనేది ఎక్కడే కానీ పిక్కర్కు తగలకూడదు, ఫ్రేమ్ మీద మాత్రమే బాగా నీట్గా ఆడాల. ఇట్లుంటే మనకు కొమ్ము అనేది సైడ్లకు పోయి తగలకోకుండా బాగా స్ట్రైట్గా పోయి మనకు బాక్స్లోకి వెళ్తుంది అనమాట. ఓకే అన్న, thank you. Okay bro. ఇలా మనం బాక్సులు మనమే సెట్ చేసుకోవచ్చు అనమాట. మనకు ఆల్రెడీ అర్థమైపోతుంది. పిక్కరు పట్టుకొని ఇలా ముందరికి వెనక్కి అన్నామంటే మనకు ఆల్రెడీ తెలిసిపోతుంది ఫ్రేమ్ మీద ఆడుతుందా లేకపోతే బాక్సులు తగులుతున్నాయా అనేది. మీకైనా అట్లా ఏటకట్టెను పట్టుకొని ఇలా ముందరికని ఇట్లా వెనక్కి ఇడిచినారంటే మనకు ఆల్రెడీ అర్థమైపోతుంది అది ఎక్కడైనా తగులుతుందా లేకపోతే మనకి బాక్సులు కానీ. అంటే ఒక్క బాక్సే కాదు, మీరు ఒక్క బాక్స్కే లెవెల్ పెట్టుకోకండి. ఏవైనా కానీ మనకు ఎప్పుడన్నా పిక్కర్ వెనక్కి రాకుండా కొంచెం ఇరుక్కున్నప్పుడు మనకు బెండ్ వచ్చేసి ఉంటాయి, అవి మీరు సరిగ్గా సెట్ చేసుకోవాలన్నమాట. ఒక్కొక్కటి ఒక్కో లెవెల్ అయిపోయి ఉంటాయి. అప్పటికి మనం ఫస్ట్ కొమ్ముకు పెట్టుకొని ఫస్ట్ బాక్స్కు లెవెల్ పెట్టుకొని దాని తర్వాత మళ్ళీ రెండో బాక్స్ వచ్చినప్పుడు రెండో బాక్స్ కూడా చూసుకొని బాగా లెవెల్ పెట్టి మళ్ళీ మూడు కొమ్ములు అయితే మూడో బాక్స్కు కూడా పెట్టండి లెవెల్, నాలుగు కొమ్ములు అయితే నాలుగో బాక్స్ కూడా మీరు అన్నీ కరెక్ట్గా సెట్ చేసుకుంటే మనకు ఏం రిస్క్ లేకోకుండా బాగా నీట్గా ఆడుతుంది అనమాట. ఓకే గైస్, ఇంకా లైక్ చేయకపోతే ఎవరన్నా ప్లీజ్ లైక్ చేయండి. మన live అనేది ఇంకా చాలామందికి వెళ్తుంది. ఇలా మగ్గం అనేది మనం నిలబెట్టేటప్పుడు అర్ధవాటు వేస్తారు కదా, అర్ధవాటు వేసినప్పుడు మనకు ఎక్కడంటే అక్కడ నిలబెడతా అంటారు. కరెక్ట్గా ముందరకు వచ్చేటట్టుగా మనం నిలబెట్టాలన్నమాట. ఎప్పుడన్నా అర్ధవాటు వేసి చూస్తూ అంటారు కదా, అర్ధవాటు అంటేనే మనకు కరెక్ట్గా మగ్గం వెనక్కి పోయి ముందరికి రావాలన్నమాట. అది కరెక్ట్గా అర్ధవాటు అంటే. ఎక్కడంటే అక్కడ మనకి వెనక్కి పోయి నిలబెడతా అంటారు కొందరు, అట్లా వెనక్కి పోయి నిలబడకూడదు. అర్ధవాటు వేసినారంటే కరెక్ట్గా మనకు వాటేసి ఇట్లా ముందరికి రావాలన్నమాట. ఇది అర్ధవాటు అంటే. మీరు ఎప్పుడన్నా కానీ అర్ధవాటు అంటేనే ఒక కొమ్ము వేసి అవతలికి పోతే ఇట్లా ముందరికి వస్తుంది కదా. ఇట్లా ముందరికి వస్తే ఏమవుతుందంటే మనం వెనక్కి పక్కన కూడా ఏమైనా ఉన్నాయా అనేది చూసుకోవచ్చు అనమాట. అట్లా కరెక్ట్గా మనం మగ్గం అనేది ముందరికి వచ్చి నిలబడాల, అది అర్ధవాటు అంటే. అట్లా నిలబెట్టుకుంటే మనకు రెండు విధాలుగా ఉంటుంది అనమాట. ఏనికి పక్క నిలబడకూడదు ఎప్పుడే కానీ కొమ్ము. మీరు అర్ధవాటు వేసినారంటే కరెక్ట్గా వచ్చి మనకు ఒక ఏలేడు కానీ అట్లా ఉన్నప్పుడు నిలబడాల మగ్గం. అట్లా వచ్చేటట్టుగా మీరు ప్రాక్టీస్ చేయండి, బాగా ఈజీగా వచ్చేస్తుంది అనమాట అర్ధవాటు వేసేది. అర్ధవాటు వేసేదంటే మనకు మగ్గం ఏడంటే ఆడ నిలబడకూడదు, కరెక్ట్గా మనకు ముందరకు వచ్చి నిలబడాలి. ఇలా ప్రాక్టీస్ చేయండి. ఎందుకంటే ఇట్లా ముందరకు వచ్చి నిలబెట్టేది మనం ఎప్పుడైనా కానీ అర్ధవాటు వేస్తాము, ఇట్లా ఇలా కరెక్ట్గా మనకు ముందరికి అనేది రావాలన్నమాట. ముందరికి వస్తే ఎనికి పక్కన ఏమన్నా ఉండేది కానీ చూసుకోవచ్చు. అట్లా రెండు రకాలుగా వస్తుంది అనమాట. అర్ధవాటు అంటే అలాగే ఉంటుంది. ఓకే గైస్, ఇంకా లంచ్ టైం అయింది. ఇంకా live అనేది జస్ట్ 5 మినిట్స్లో క్లోజ్ చేస్తాను. ఏమైనా కానీ మీకు డౌట్స్ ఉంటే అడగండి, ఏమైనా నాతో మాట్లాడాలనుకున్నా కానీ మాట్లాడచ్చు. ఇంకా అంటే లంచ్ టైం అయింది కాబట్టి ఫోన్ చేయాలి. అందరూ ఫోన్ చేసినారా గైస్? ఇంకా మీతో చాలా మాట్లాడాలా, చాలా చెప్పాలా అని అనిపిస్తుంది, కానీ మీ డౌట్స్ అయితే చాలామంది నన్ను అడగడం లేదు. మన ఛానల్ చాలా డౌన్లో ఉంది, అది మన చేతులారా నేనే చేసుకున్నాను. లేకపోతే మా వీడియోలు అనేది బాగా పెట్టిందంటే ఈ పాటికి మన ఛానల్ వేరే లెవెల్లో ఉండాల్సిండేది. పోనీలే, ఇప్పటి నుంచి అయినా కానీ మనం డైరెక్ట్గా మన వీడియోలు పెడితే ఆటోమేటిక్గా మనం రన్ అయిపోతుంది మన ఛానల్ ఏమో. కానీ మనకుండే సబ్స్క్రైబర్లకు మనకు వచ్చే వ్యూస్కు చాలా ఇబ్బందిగా ఉంది. కానీ వస్తాయి వస్తాయి. ఇంకా ఎవరన్నా కానీ మన ఛానల్ లైక్ చేయకపోతే లైక్ చేయండి.
ఈ మగ్గానికి కొందరు ఏం చేస్తుంటారంటే ఆయిల్ వేయకోకుండా ఉంటారు అనమాట. చాలామంది ఈ ఆయిల్ వేసి మనకేం లే అనుకుంటా అంటారు, ఏం కాదులే అనుకుని ఇడిచిపెడతా అంటారు అనమాట. చూడండి, ఈ మగ్గానికి ఆయిల్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అన్నమాట. ఈ ఆయిల్ వేయకపోతే ఏమవుతుందంటే ఈ బుష్లు మనకి బేరింగ్లు అన్నీ ఉంటాయి కదా, ఇవన్నీ అరిగిపోతాయి అన్నమాట. మీరు ఆయిల్ అనేది బాగా వేసుకుంటూ ఉంటే ఈ మగ్గానికి power loom మగ్గానికి ప్రతి ఒక్కసాట ఆయిల్ వేయాల్సిన సాటల్లా మనకు చిన్న హోల్ అనేది ఉంటుంది చూడండి, బాగా గమనియండి. ఆ హోల్ ఇచ్చిన సాటల్లా మనం ఆయిల్ అనేది వేసుకోవాలన్నమాట. ఆయిల్ మీరు ఎంత బాగా వేస్తున్నారంటే కనీసం వారానికి 2 సార్లన్నా ఆయిల్ వేసేటట్టుగా చూసుకోండి. మనకి మగ్గం అనేది రిపేర్ రావు అనమాట. అంటే రిపేర్లు అంటే ఈ చిన్న చిన్న రిపేర్లు కాదు, ఈ మిస్ ఎటు డబుల్ ఎటు ఇట్లాంటివి కాదు, ఇవి కాదు రిపేర్లు. ఇవి ఎన్ని వచ్చినా కానీ మనం చేసుకోవచ్చు. కానీ ఈ ఆయిల్ వేయకపోవడం వల్ల మనకు వచ్చే రిపేర్లు ఉంటాయే, అవి చాలా చాలా ఇబ్బంది పెడతాయి అన్నమాట. అంటే ఈ బేరింగ్లన్నీ అరిగిపోతే మనం ఈ షాఫ్ట్లన్నీ మళ్ళీ మార్చాల్సి వస్తుంది అనమాట. అంటే చాలా డబ్బులు ఖర్చు అయిపోతాయి. మనకు ఆ షాఫ్ట్లు మళ్ళీ కొత్త షాఫ్ట్లన్నీ తీసుకొచ్చుకోవాలనుకుంటే మొత్తం power loom చాలా హెవీ కాస్ట్ అనమాట. అందుకని మనం ఈ ఆయిల్ అనేది బాగా వేసుకోండి, మనకి power loom మగ్గం రిపేర్లు రాకోకుండా బాగుంటాయి అన్నమాట. మీకు ఈ పెద్ద చక్రం కాడ ఇంతకుముందు వీడియోలో చెప్పాను, ఈ పెద్ద చక్రం కాడ ఏమవుతుందంటే మనకు ఒకసారి సౌండ్ వస్తూ ఉంటుంది అనమాట. అంటే గడగడ గడగడ సౌండ్ వస్తూ ఉంటుంది. ఆ సౌండ్ వచ్చేది మనకి ఎందుకంటే ఈ పెద్ద చక్రం దగ్గర చిన్న ఈ పెద్ద చక్రానికి మనకు నట్టు ఉంటుంది అనమాట. ఇక్కడ ఈ నట్టు లూజ్ అయినా కానీ మనకి గడగడ సౌండ్ వస్తుందన్నమాట. ఆ సౌండ్ వచ్చినప్పుడు మీరు భయపడకండి, అది ఏమన్నా మనకి కళ్ళ చక్రం ఏమన్నా అరిగిపోయినా ఏమో అని అనుకోకండి. మనకు ఆడుండే నట్టు కూడా లూజ్ అయిపోయినప్పుడు ఈ సౌండ్ అనేది వస్తుందన్నమాట. ఆ సౌండ్ వచ్చినప్పుడు ఆ నట్టు బిగియాలన్నమాట, బాగా నీట్గా బిగియాలి. అది ఎలా బిగియాలనేది నెక్స్ట్ వీడియో చేస్తాను మీకు వివరంగా. ఆ నట్టు అనేది మనం ఈ చిన్న సోనర్లతో బిగించేది కాదు, మామూలు ఈ క్లాంప్ సోనర్ ఉంటుంది, పెద్ద సోనరు, ఆ సోనర్తో బిగించుకోవాలన్నమాట. అది ఎలా బిగియాలనేది మీకు వీడియో తీసి బాగా వివరంగా చూపిస్తాను అనమాట. నెక్స్ట్ వీడియో వస్తుంది అది, దాన్ని మిస్ కాకోకుండా చూడండి అనమాట. అది ఎందుకంటే ఆ నట్టు లూజ్ అయినా కానీ మనకు మీరు ఏదో సౌండ్ వస్తుంది సౌండ్ వస్తుందని అనుకుంటూ అంటారు. అది ఆ నట్టు అనేది బాగా బిగించుకున్నారంటే మగ్గం స్మూత్గా ఆడుతుంది అనమాట. ఓకే గైస్, ఆ వీడియో మటుకు మిస్ కాకండి.
చింత సురేష్ 2x1 మగ్గం, 2x1 మగ్గము మన దగ్గర లేవు. ఏదైనా చూపిల్లనుకున్నా కానీ 2x1 మగ్గాలే లేవు ఇక్కడ. మరి నేను ఎట్లా చూపిల్లా మీకు? చాలా మంది అడుగుతారు 2x1 మగ్గం గురించి చూపియన్నా అని. 3 కొమ్ములు కంప్యూటర్ లాకింగ్ పోగు దగ్గర పుచ్చు పుచ్చు వస్తుంది. మనకి 2x1 మగ్గమే లేదే. మీకు ఎక్కడైనా చూపించేకి కానీ మనకి ఇక్కడ 2x1 మగ్గాలు మొత్తం అన్నీ 4x4 ఉన్నాయి. ఎక్కడన్నా కానీ నాకు తెలిసిన వాళ్ళ దగ్గర 2x1 మగ్గం ఉంటే పోయి మీకు అక్కడ ఏం చేయాలా అనేది మీకు చూపిస్తాను అనమాట. ఓకేనా? వరద రాజ ఏం పేరు అది? Hi hi bro. Okay guys, చెప్పాను కదా 2:30కి అనేది స్టాప్ చేస్తానని, 2:10 2:05కు స్టాప్ చేస్తానని నేను. ఇంకా లంచ్ చేయాలా. ఓకే గైస్, మళ్ళీ నెక్స్ట్ సండే మటుకు, సండే రోజు నేను live లేకి వస్తాను. సండే 2 PMకి వచ్చాను. అందరూ నాతో ఏందన్నా కానీ మాట్లాడాలనుకున్నా కానీ, మీ ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ నాతో మాట్లాడచ్చు. సండే 2 PMకి రండి. వరదరాజు ఫోర్కుముళ్ళు సెట్టింగ్, ఫోర్కుముళ్ళు సెట్టింగ్ గురించి నేను వీడియో తప్పకుండా చేస్తాను. ముందు ముందు వీడియోలలో వస్తుంది, కానీ కొంచెం వెయిట్ చేయండి. అది ఫోర్కుముళ్ళు చేయాలంటే కొంచెం లేట్ అవుతుంది. అయినా కానీ మీకు ఎలా మనం ఫోర్కుముళ్ళు సెట్ చేసుకోవాలనేది మీకు చూపిస్తాను అనమాట. ఏం వరీ కాకండి, నెక్స్ట్ వీడియోలో ఖచ్చితంగా చేస్తాను. ఓకేనా? మళ్ళీ నెక్స్ట్ ఆదివారం 2 కల్లా వస్తాను. అంతవరకు బాయ్ బాయ్.